శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాగీశ్వరి పూజా విధానం శివుడు చెప్పెను. ఇప్పుడు మండల సహిత వాగీశ్వరి పూజా విధానం చెప్పెదను. ఊకారమును ఘాతో చేర్చి దానికి అనుస్వారం చేర్చితే ఘూం అను ఏకాక్షర మంత్రం ఏర్పడును. నిషాదంపై ఈ చేర్చి దాని బిందు విసర్గయుక్తం చెయ్యాలి. ఈ ఏకాక్షర మంత్రం అందరికీ ఉపదేశించరాదు. వాగీశ్వరి దేవుని ఈ విధంగా ధ్యానించాలి. దేవి శరీర కాంతి చంద్రకుంద కుసుమముల వలె ఉండును. ఏబది అక్షరముల మాలామయమగు రూపం ధరించి ఉండును. ముత్యాలహారములు శ్వేతపుష్పహారములు ధరించి ఉండును. త్రినేత్రియగు ఆమె హస్తాలలో వరుసగా వరద అభయ అక్షమాల పుస్తకములు శోభించుచుండును. ఇట్లు ధ్యానించి పైన చెప్పిన ఏకాక్షర మంత్రం 1,00,000 జపించాలి. పాదముల నుండి మస్తకం వరకు లేదా స్కందం నుండి ఆకారాది క్షకారాంతముల వరకు వర్ణమాలను ఆమె ధరించి ఉన్నట్లు భావన చెయ్యాలి. గురువు మంత్రోపదేశం చేయుటకు దీక్షార్థమే ఒక మండలం ఏర్పరచాలి. అది సూర్యాగ్రమై ఇందు విభక్తమై ఉండాలి. రెండు భాగములందు కమలం ఏర్పరచాలి. ఆ కమలం సాధకునికి హితకరమగును. పిదప వీధి పదిక ఏర్పరిచి 4 పదములందు కమలాలను వాటి బాహ్య భాగాన వీధి పదికలను నిర్మించాలి. రెండేసి పదములతో ఒక్కొక్క దిక్కునందు ద్వారములను ఉపద్వారములను నిర్మించాలి. కోణములందు రెండేసి పట్టికలు నిర్మించాలి. 9 కమలాలను శ్వేతవర్ణాలుగా చేసి కర్ణికపై బంగారు రంగు గల చూర్ణం చల్లి పచ్చగాను కేసరాలను వివిధ వర్ణములుగాను కోణములను రక్తవర్ణములుగాను చెయ్యాలి. వ్యోమరేఖాంతరం కృష్ణవర్ణంగా చేసి ద్వారముల మానం ఇంద్రగజమానమును అనుసరించి ఉండినట్లు చెయ్యాలి. మధ్యకమలమున సరస్వతిని, పూర్వకమలాన వాగీశిని, ఆగ్నేయాది విదిక్కుల క్రమాన హృల్లేఖ, చిత్రవాగీసి, గాయత్రి, విశ్వరూప, శాంకరి, మతిధృతులను స్థాపించి పూజించాలి. నామ ప్రారంభము హ్రీం చేర్చి నామాధ్యక్షరమును బీజరూపమును ఉచ్చరించి పూజించాలి. సరస్వతిని వాగీశ్వరి రూపాన ధ్యానించాలి. కపిలఘృతంతో హోమం చెయ్యాలి. ఇట్లు చేసిన వాడు సంస్కృత ప్రాకృత భాషల్లో కావ్యరచన చేయు కవియగును, కావ్యశాస్త్ర విద్వాంసుడగును. మండలములు ఈశ్వరుడు పలికెను. స్కంద, ఇప్పుడు సర్వతోభద్రములు అని పేరుగల 8 మండలాలు చెప్పెదను. శంకుతో తూర్పు దిక్కున సాధించి విషువకాలమున చిత్ర స్వాతి నక్షత్రముల మధ్యయందు కానీ లేదా సూత్రం గ్రహించి తూర్పు నుండి పశ్చిమం వరకు లాగి మధ్యమం నుండి 2 కోటులు గుర్తించాలి. వాటి మధ్య నుండి ఒక దీర్ఘమైన ఉత్తర దక్షిణ రేఖ గీసి రెండు మత్స్యాలు నిర్మించి వాటిని దక్షిణోత్తరములపై ఆస్ఫాలనం చెయ్యాలి. క్షతపద క్షేత్రము యొక్క అర్ధమానం చే కోణ సంపాతం చెయ్యాలి. ఈ విధంగా 4 పర్యాయాలు సూత్రమును క్షేత్రం నందు ఆస్ఫాలనం చేయగా ఒక చతురస్రం ఏర్పడును. దాని 4 హస్తముల శుభకరమగు భద్రమండలం ఏర్పరచాలి. 8 పదములచే అన్ని వైపులను విభక్తములకు 64 పదముల నుండి 20 పదములు గల క్షేత్రమున వెలుపల ఒక వీధిని నిర్మించాలి. ఈ వీధి ఒక మంత్రానికి సంబంధించినది. కమలమానంచే 2 పదముల ద్వారం నిర్మించి దాన్ని కపోలయుక్తంగా చెయ్యాలి. కోణబంధం చే అది అందంగా ఉండాలి. ఈ విధంగా ద్విపదమును ద్వార నిర్మాణమందు ఉపయోగించాలి. కమలమును శ్వేతవర్ణంగాను, కర్ణికను పీతవర్ణంగాను, కేసరాలను చిత్రవర్ణములుగాను, వీధిని రక్తవర్ణంగాను చెయ్యాలి. ద్వారాలలో కపాల స్వరూపంలో నిత్య నైమిత్తిక వీధులందు కోణము ఎర్రగా ఉండాలి. ఇప్పుడు పద్మం గురించి వినుము. అసంసక్తము, సంసక్తము అని 2 విధములు. భుక్తిముక్తిప్రదం. అసంసక్తం ముముక్షువులకు ఉపయుక్తము. బాల యువ వృద్ధములని సంసక్త కమలములు 3 విధములు. అవి తమ పేర్లను అనుసరించి ఫలసిద్ధినిచ్చును. కమలక్షేత్రం నందు విదిక్కుల వైపు సూత్ర విన్యాసం చేసి పద్మక్షేత్ర సమములకు 5 వృత్తాలు నిర్మించాలి. ప్రథమ వృత్తమందు 4 పుష్కరాలు గల కర్ణికయు, రెండవ దాని యందు 24 కేసరములు, మూడవ దాని యందు గజ కుంభ సదృశములకు దశ సంధులు, నాలుగవ వృత్తం నందు దళాగ్ర భాగంలో, పంచవృత్తమందు ఆకాశం మాత్రము ఉండును. ఇది సంసక్త కమలం. అసంసక్త కమలాన దళాగ్ర భాగం నందున్న దిక్కుల భాగం నందున్న దిక్కుల భాగముల విస్తారమును అనుసరించి 2 భాగములు విడిచి 8 భాగములతో దళములు ఏర్పరచవలెను. సంధి విస్తార సూత్రంతో దాని మానంను అనుసరించి దళములను రచించాలి. దీని యందు ఎడమ నుండి కుడికి ఏర్పరచాలి, లేదా సంధి మధ్య నుండి అర్ధచంద్రాకారంగా తిప్పాలి, లేదా 2 సంధుల అగ్రం నందున్న సూత్రమును అర్ధచంద్రాకారంగా తిప్పాలి. అప్పుడు బాలపద్మం ఏర్పడను. సంధి సూత్రం యొక్క అగ్రభాగం నుండి పృష్ఠభాగం వైపు సూత్రం తిప్పాలి. అది తీక్ష్ణాగ్రభాగమగు యువ సంజ్ఞక కమలం భుక్తిముక్తిప్రదం. ముక్తినుద్దేశించి చేయ ఆరాధన మందు వృద్ధ కమలంను వశీకరణాదులందు బాలపద్మంను ఉపయోగించాలి. నవనాభ కమల చక్రం 8 హస్తముల ప్రమాణం కలదై ఉండును. దాని యందు మంత్రాత్మకములకు 9 భాగములు ఉండును. దాని మధ్య భాగమున కమలములుండును. కమలమానానుసారంగా పట్టిక వీధి ద్వారం యొక్క 7 కంఠముల ఉపకంఠములు నిర్మించాలి. 5 భాగముల వీధి ఉండును. దాని నలువైపులా 10 భాగముల స్థానముండును. దాని 8 దిక్కులందు 8 కమలములున్న వీధి సహితమగు ఒక ద్వారపద్మముండును. దాని బాహ్య భాగమున లతా దివి భూషితమగు 5 పదముల వీధి ఉండును. ద్వారకంఠం నందు కమలముండును. ద్వారం యొక్క ఓష్ట కంఠ భాగములు ఒక్కొక్క పదమునందుండును. కపోల భాగాన ఒక పదముండును. 3 దిక్కులందును 3 ద్వారములు స్పష్టముగా ఉండును. కోణబంధమందు 3 పట్టములు, 2 పదములు, వజ్రచిహ్నము ఉండును. మధ్య కమలం శుక్రవర్ణం. మిగిలిన దిక్కుల కమలములు పూర్వాది క్రమాన పీత రక్త నీల పీత శుక్లధూమ్ర రక్త పీతవర్ణములై ఉండును. ఈ కమల చక్రం ముక్తిదాయకం. పూర్వాది దిక్కులందు 8 కమలములను శివ విష్ణువాది దేవతలను పూజించాలి. శివ విష్ణువాదులను ప్రాసాద మధ్య కమలమందు పూజించి పూర్వాది కమలములపై ఇంద్రాది దేవతలను పూజించాలి.
బాహ్య వీధి యందు ఆ దేవతల హస్త్రములను విష్ణువాదులను పూజించిన వాడు అశ్వమేధ ఫలం పొందును. పవిత్రారోహణాదులందు మహామండలం ఏర్పరచాలి. 8 హస్తముల పొడవైన క్షేత్రాన్ని 26 చే విభజించి మధ్యనున్న పదద్వయమందు కమలమును తనకు తర్వాత ఒక్క పదమున వీధిని దిగ్విదిక్కులందు 8 నీల కమలాలు నిర్మించాలి. మధ్యనున్న కమలం మానంతో మొత్తం 30 పద్మములు నిర్మించాలి. వాటికి దళసంధులు ఉండకూడదు. అవి నీలేంది వరములు. దాని పృష్ఠమున ఒక్క పాదము వీధియు దానిపైన స్వస్తిక చిహ్నం ఏర్పరచాలి. పిదప బాహ్య భాగాన వీధికయు ద్వారములు కమలములు ఉపకంఠములు అన్నీ ఉండాలి. కోణములు రక్తవర్ణాలు, వీధి పీతవర్ణం, మండల మధ్య కమలం నీలవర్ణం అయి ఉండాలి. విచిత్ర వర్ణములు గల స్వస్తికాది మండలములు సకల కామప్రదాలు. పంచాబ్జ మండలం 5 హస్తముల క్షేత్రమును అన్ని వైపుల నుండి 10 చే విభజించి నిర్మించాలి. 2 పదములు కమలము, దాని బాహ్య భాగమున వీధి పట్టిక, మరలా 4 దిక్కులందు 4 కమలాలు, వాటి పృష్ఠభాగాన వీధి ఉండాలి. దాన్ని ఏకపదములందు కానీ పదద్వయమందు కానీ నిర్మించాలి. కంఠోపకంఠములు గల ద్వారములు వాటి మధ్య భాగమున కమలములు ఉండాలి. ఈ పంచాబ్జ మండలాన పూర్వదిక్కునందున్న కమలం శ్వేతవర్ణం పీతవర్ణం అయి ఉండును. దక్షిణ కమలం వైఢూర్యవర్ణం, పశ్చిమ కమలం శ్వేతవర్ణం, ఉత్తర కమలం శంఖతుల్య వర్ణం, మిగిలినవన్నీ విచిత్ర వర్ణములు. సర్వకామప్రదమగు దశహస్త మండలం చెప్పెదను. దాన్ని వికార సంఖ్యచే అన్ని వైపులా విభక్తం చేసి చతురస్ర క్షేత్రం ఏర్పరచాలి. 2 పదముల ద్వారముండును. పూర్వం నందు చెప్పిన చక్రం నందు వలె దీని మధ్య భాగాన కమలముండును. ఇప్పుడు విఘ్నధ్వంస చక్రం చెప్పెదను. 4 హస్తముల పురం ఏర్పరిచి దాని మధ్య 2 హస్తముల గోళాకార చక్రం ఏర్పరచాలి. అన్ని వైపుల నుండి స్వస్తిక చిహ్న వృత్తమగు హస్తప్రమాణం గల వీధి ఉండును. ఒక్కొక్క హస్తంన 4 వైపులా ద్వారములు ఏర్పరచాలి. 4 దిక్కులందు కమలాంకితములకు వృత్తములుండును. ఈ చక్రమున శ్వేతవర్ణములకు 5 కమలములుండును. మధ్యవర్తి కమలాన నిరాకారుడగు పరమాత్మను పూజించాలి. పూర్వాది దిక్కులందు హృదయ జంగములను, విదిక్కులందు హస్తములను పూజించాలి. సద్యోజాతాది పంచబ్రహ్మమయ ముఖములను కూడా పూజించాలి. ఇప్పుడు బుద్ధ్యాధార చక్రం చెప్పెదను. 100 పదముల క్షేత్రమును మధ్యయందున్న 15వ పదములో ఒక కమలం అంకితం చేసి 8 దిక్కులందు ఒక్కొక్క శివలింగం ఉంచాలి. 2 పదములలో మేఖలాభాగ సహితముగా కంఠం రచించాలి. ఆచార్యుడు తన బుద్ధి సహాయంతో లతాదులు ఏర్పరచాలి. 4, 6, 5, 8 ఇత్యాది సంఖ్యలో ఉన్న కమలాలతో మండలం ఏర్పడను. 20, 30 కమలములున్నది కూడా ఉండును. 12, 120 కమలములున్న సంపూర్ణ మండలం కూడా ఉండును. 120 కమలాలు మండలం కూడా కనబడుతున్నది. విష్ణు, శివ, దేవి, సూర్యులకు 1440 మండలములుండును. 17 పదములతో 17 పదములను విభజిస్తే 289 పదములగును. ఈ మండలం నందు లతాలింగము ఎట్లు ఉద్భవించునో చెప్పెదను వినుము. ఒక్కొక్క దిక్కు ఎందు 5, 3, 1, 3, 5 పదములను తుడిచివేయవలెను.
పైన ఉన్న రెండు పదములతో లింగము, పార్శ్వమునందున్న రెండేసి కోష్టములతో మందిరం ఏర్పడను. మధ్యనున్న రెండు పదములలో కమలము, మరలా మరి ఒక కమలం ఏర్పడను. లింగ పార్శ్వభాగములందు రెండు భద్రములు ఏర్పడను. ఒక పదమున ద్వారం ఉండును, దాన్ని తుడిచివేయకూడదు. ఆ ద్వార పార్శ్వములందు ఆరేసి పదములను తుడిచివేయగా ద్వారశోభ ఏర్పడను. మిగిలిన పదములందు శ్రీహరికి లతలు ఏర్పడను. పైనున్న రెండు పదములను తుడిచివేయగా విష్ణువుకు భద్రాష్టకము ఏర్పడను. మరలా నాలుగు పదములను తుడిచివేయగా రశ్మి మానాయుక్తముకు శోభాస్థానం ఏర్పడను. 25 పదములచే పద్మము పిదప పీఠము, ఆ పీఠం రెండేసి పదముల నుంచగా 8 ఉపశోభలు ఏర్పడను. దేవ్యాది సూచకముకు భద్రమండలం మధ్య విస్తృతమగును. ప్రాంత భాగమున లఘువుగాను ఉండును. మధ్య 9 పదముల కమలం ఏర్పడను. నాలుగు కోణములందును 4 భద్రమండలాలు ఏర్పడను. మిగిలిన 13 పదములలో బుద్ధ్యాధార మండలం ఏర్పడను. దీని యందు 160 పదములు ఉండును. బుద్ధ్యాధార మండలం శివాది దేవతారాధనకు ప్రశస్తములు. ఓం శాంతి శాంతి శాంతి.